రెబల్ స్టార్ ప్రభాస్ తో హను రాఘవపూడి తీస్తున్న మూవీ ఫౌజీ. ఈ సినిమా అప్డేట్స్ తో ఈ వీక్ షేక్ చేస్తున్నాడు హను. కట్ చేస్తే సీన్ లోకి వచ్చాడు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. తను ఏకంగా రెబల్ స్టార్ లుక్ ని మారుస్తున్నాడు. తన ఎంట్రీ సీన్ తో ట్రెండ్ సెట్ చేయాలన్న ప్రయత్నం చేస్తున్నాడు. ట్రిపుల్ ఆర్ లో రామ్ చరణ్ ఎంట్రీ సీన్ కి ఓ వెయిట్ ఉంది. రాజమౌళి ఆరెంజ్ లో ఆ సీన్ ని తెరకెక్కించాడు. అతనెందుకు బాహుబలిలో కూడా హీరో ఎంట్రీ ఓ రేంజ్ లో ఉంటుంది. స్పిరిట్ లో రెబల్ స్టార్ ఎంట్రీ అతివీర భయంకరంగా ఉండేలా ప్లాన్ చేస్తున్నాడు సందీప్ రెడ్డి వంగ. ఏకంగా 100 మంది అన్నమాటే ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇంతకీ 100 మంది ఫైటర్లా, షూటర్లా, యాక్టర్లా? ఇంతమందితో సందీప్ రెడ్డి వంగ రెబల్ ఎంట్రీ ఎలా ప్లాన్ చేయబోతున్నాడు? ఎన్నడూ చేయని పాత్రని ఎన్నడూ కనిపించని విధంగా ప్రభాస్ని ఎలా మార్చబోతున్నాడు? ఇంతకీ ఈ దీపావళికి రెబల్ క్రాకర్స్ ఎలా పేలాయి? Take a look.
Salaar కల్కి 2 తర్వాత ది రాజాసాబ్గా సంక్రాంతికి బాక్సాఫీస్ మీద దాడి చేయబోతున్నాడు ప్రభాస్. అలాంటి తను పోలీస్ చొక్కా వేస్తే మాత్రం లాఠీ చార్జ్ ట్రిబుల్ ఆర్లో చరణ్ ఎంట్రీ సీన్ని మించిపోతుంది, మించిపోవాలి. అలా తన ఎంట్రీ సీన్ని డిజైన్ చేశాడట సందీప్ రెడ్డి వంగ. అందుకే 100 అన్న నెంబర్ ఇప్పుడు రెబల్ ఫ్యాన్స్ని కుదురుగా నిల్చొనియట్లేదు. స్పిరిట్ అనేది రెబల్ స్టార్ ప్రభాస్ కెరియర్లో ఫస్ట్ టైం వేస్తున్న పోలీస్ బ్యాక్ డ్రాప్ మూవీ. అసలే ప్రభాస్ లాఠీ చార్జ్ చేస్తే ఎలా ఉంటుందో చూసింది లేదు. ఏదో ఏక్ నిరంజన్లో బౌంటీ హంటర్గా కనిపిస్తేనే బాక్సాఫీస్ బద్దలైంది. అలాంటి సాలిడ్ కటౌట్కి పోలీస్ డ్రెస్ వేస్తే వసూళ్ల వరద పారాల్సిందే. దీనికి సందీప్ రెడ్డి వంగ లాంటి దర్శకుడు తోడైతే ఆ ఇంటెన్సిటీ సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు అదే జరిగేలా ఉందని ముందే తేలుతుంది. ఏకంగా 100 మంది జూనియర్స్తో స్పిరిట్లో రెబల్ స్టార్ ఎంట్రీ సీన్ చాలా వైల్డ్గా ప్లాన్ చేశాడట సందీప్ రెడ్డి వంగ. ఆల్రెడీ యానిమల్ మూవీలో 150 మందితో గొడ్డళ్ళు మాస్కులతో ఫైట్ సీన్ చాలా వైల్డ్గా తీశాడు. వైలెన్స్తో మైండ్ బ్లాంక్ చేశాడు. అలాంటి తనకి రెబల్ స్టార్ లాంటి కటౌట్ దొరికితే ఇక కుమ్మేసిడే. అదే జరిగేలా ఉంది. ఆల్రెడీ 100 మంది జూనియర్ ఫైటర్స్తో ప్లాన్ చేసిన స్పిరిట్ మూవీ ఎంట్రీ సీన్కి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సిద్ధంగా ఉంది. ఇక షూటింగ్ చేశాక దాన్ని మరింత యాంప్లిఫై చేస్తామని తేల్చాడు మ్యూజిక్ డైరెక్టర్ హర్షవర్ధన్. ఇదే కాకుండా రెబల్ స్టార్ తన కెరియర్లో ఇంతవరకు కనిపించని గెటప్లో కనిపించబోతుండటం ఫ్యాన్స్ని షేక్ చేసేలా ఉంది. మరీ గుండు కాదు కానీ కింగ్డమ్లో విజయ్ దేవరకొండ కనిపించినట్టు, అంటే గుండు తర్వాత కొంతవరకు వెంట్రుకలు వస్తే ఎలా ఉంటుందో ఆ లుక్కి కాస్త మోడర్న్ అపీరెన్స్ ఇచ్చే సైడ్ కటింగ్ ఇలా ప్రభాస్ లుక్ షేక్ చేసేలా ప్లాన్ చేశాడు సందీప్ రెడ్డి వంగ. సో ఈ రెండు స్పిరిట్ రేంజ్ని మార్చేలా ఉన్నాయి. ఈ రెండే టీజర్ రూపంలో ముందు రాబోతున్నాయి కాబట్టి ఈ ప్లానింగ్ అని తేలుస్తోంది.